హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my YouTube channel. Friends, ఇలా ఉండడానికి తప్పకుండా ప్రయత్నించండి. ప్లీజ్ ఈ వీడియో చూడండి తప్పకుండా.
ఒకరిని చూసి ఈర్ష్య పడకుండా ఉండగలవా? ఒకరిని ఆక్షేపించకుండా ఉండగలవా? ఒకరి ఎదుగుదల చూసి ఆనందించగలవా? ఒకరి కష్టాన్ని నీదిగా మార్చుకోగలవా? ఒకరిని సూదిలాంటి మాటలతో బాధ పెట్టకుండా ఉండగలవా? ఒకరిని నిష్కారణంగా నిందించకుండా ఉండగలవా? పూజ, అర్చన, అభిషేకం సమాజం హితం కోసం చేయగలవా? నీ కోసం ఏమీ కోరుకోకుండా ఉండగలవా? నేను ఇచ్చిన సమయంలో నాకు రోజు కొంత భాగం ఇవ్వగలవా? పంచభూతాల్లో నన్ను చూసి అందరినీ ప్రేమించగలవా? సమాజ శ్రేయస్సు కోసం నువ్వు కొన్ని వదులుకోగలవా? నీవు ఏమీ జపించకుండా ఉండగలవా? అన్నీ నేనే ఇస్తా. గోసేవ చేస్తావా? గోవుని రక్షిస్తావా? నేను ఇచ్చిన దాంట్లో ఎంత పుణ్యకార్యాలకు, దానాలకు ఖర్చు పెట్టావు? ఇప్పుడు నువ్వు పడే బాధ, కష్టం శాశ్వతం అనుకుంటున్నావా? ముమ్మాటికి నిజం కాదు. ముందు నీకు మంచి రోజులు ఉన్నాయి. ఈరోజు నువ్వు పెట్టుకున్న కన్నీళ్ళు రేపు ఆనందానికి కాలు కడిగి ఆహ్వానిస్తున్నావు. నువ్వు సముద్రుడు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన నీ కాలు కడిగి ఆహ్వానిస్తాడు. ఓర్పు సహనంతో ఉండు. ఇలా ఉండగలవా? అప్పుడే నీ కర్మలన్నీ సైతం తీసేస్తా. అన్నీ చూస్తూనే ఉన్నాను. ఓం నమ శివాయ. శివయ్య అడిగే ప్రశ్నలకు మీ దగ్గర సమాధానం ఉందా? శివభక్తులారా, నాకు తెలియజేయండి. కమెంట్ బాక్స్లో పెట్టగలరు అని కోరుకుంటున్నాను.